మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం, మీ కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రుడికి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి అంశం ధనుస్సు రాశి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఉత్తరాషాఢ నక్షత్రం ప్రథమ పాదం అంటే ఒకటవ పాదం. ఈ పాదాలు నక్షత్రాలు గల ఇప్పుడు చెప్పినటువంటి కళ వ్యక్తులు ధనుసు రాశికి సంబంధించినటువంటి వ్యక్తులు అన్నమాట. వీళ్ళకి అక్టోబర్ నవంబర్ నెల ఒకసారి పరిశీలన చేసినట్లయితే ఈ నెలల ఫలితాలని అక్టోబర్ నెలలో తీసుకుంటే విద్యార్థులకి చక్కగా మంచి శుభ సమయం అనే చెప్పాలి. ఏదైనా ఉత్తీర్ణత సాధించే అవకాశాలు కాస్త ఎక్కువగానే కనిపిస్తున్నాయని చెప్పాలి. అలాగే పెద్ద పెద్ద వారితో ఈ ధనుసు రాశి వారికి అక్టోబర్ నెలలో చక్కగా మంచి పరిచయ బాంధవ్యాలు అనేవి ఉంటాయన్నమాట. ఏవైనా విలువైనటువంటి వస్తువులు కొనే అవకాశాలు అయితే చక్కగా కనిపిస్తున్నాయనే చెప్పాలి. కుటుంబ పరంగా కాస్త చిన్న చిన్న విభేదాలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఉద్యోగస్తులకైతే అంటే అది ప్రైవేట్ లేదా గవర్నమెంట్ యొక్క సంస్థలు ఏదైనా సంబంధించినటువంటి వ్యక్తులు స్థా అంటే స్థల మార్పులు జరిగే అవకాశాలు అయితే ఉండొచ్చు. గౌరవ మర్యాదలకైతే వీళ్ళకి ఎటువంటి లోటు ఉండదు అని చెప్పాలి. ఇక నవంబర్ నెలలో చూసినట్లుగైతే వీళ్ళు గతంలో ఎవరికైనా సొమ్మిచ్చి ఇబ్బంది పడుతున్నట్లయితే వాళ్ళకి ఈ నెల కాస్త ఊరట కలిగించే నెలగానే చెప్పాలి. ఒక విధంగా కొన్ని వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అవి పరిష్కారం అనేది జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా చెప్పటానికి పదిహేను పదహారవ తేదీ వరకు వీళ్ళకి ప్రథమార్థం చక్కగానే ఉంది. ఇక పదహారు పదిహేడవ తేదీ నుంచి కాస్త వీళ్ళకి అనుకూలం అనేది కాస్త తక్కువగా ఉందని చెప్పాలి. ధన వ్యయం అనేది ఉంటుంది ఈ డిసెంబర్ నెలలో, నవంబర్ నెలలో.
అనుకోని సంఘటనలు జరగటం, అనుకోని సమస్యలు అనేవి ఎదురు కావటం అనేది జరుగుతుంది. కుటుంబ పరంగా కూడా కాస్త ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, అన్నదమ్ముల మధ్య సరైనటువంటి అవగాహన ఉన్నట్లయితే చక్కగా వాళ్ళ యొక్క బాంధవ్యం అనేది బాగానే ఉంటుంది. లేని పక్షంలో చిన్న చిన్న విషయాలకు కూడా అనవసరంగా అపార్థం చేసుకుని అంటే ద్వేషించుకునే పరిస్థితి కూడా ఉన్నది. కుటుంబ పరంగా కూడా కాస్త జాగ్రత్తలు తీసుకోవటం అనేది మంచిది. వీళ్ళు ఏంటంటే చేయి అంటే చేయనటువంటి విషయాలు కూడా వీళ్ళు చేశారనే ఒక మాట వచ్చి అవమానాలు పడే అవకాశాలు ఉన్నాయి ఈ నవంబరు పదహారవ తేదీ తరువాత. కాస్త అన్ని విషయాల్లో కూడా ఆచితూచి వ్యవహరించటం అనేది వీళ్ళకి ముఖ్యంగానే చెప్పుకోవాలి. అలాగే ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా ప్రయాణాలు అనేది చేయటం అనేది కొంతమేరకు మంచిది. అనవసరంగా తొందరపడి ఏ పనిని కూడా ప్రారంభించకపోవటమే మంచిదని చెప్పాలి. ఇది సాధారణంగా విజ్ఞులిచ్చినటువంటి యొక్క వివరాల్ని అనుసరించి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ పాదాల నక్షత్రాలు గల వ్యక్తుల్ని ఉద్దేశించి ఆ వివరాలు అనేవి మీకు చెప్పడం జరుగుతుంది. మీకు పూర్తిగా వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే చక్కగా మీ టైం, డేట్ ఆఫ్ బర్త్, మీరు మీరు పుట్టినటువంటి జన్మస్థలం ఇవి చక్కగా మీరు మెసేజ్ చేసినట్లయితే మీ పూర్తి వ్యక్తిగత వివరాలు అనేది తెలియజేస్తుంది మన ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయం. ఇది వరకు మిత్రులకి చెప్పటం అనేది జరిగింది. ఎటువంటి సందేహాలున్నా చక్కగా కామెంట్లో తెలియచేయండి. నమస్తే. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే. మీ కిషోర్ బాబు.